ఇది 10,000 లీటర్ ట్యాంక్. దీనికి ఏ విధంగా చేసుకోవాలంటే ఇక్కడ నుంచి అక్కడికి లెవెల్ 0 చేసుకోవాలి. ఇక్కడ 6 ఫీట్ హైట్ పెట్టుకోవాలి, ఇక్కడ 1 ఫీట్ హైట్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి వచ్చేసరికి స్లోప్ కావాలి, మొత్తం డౌన్ వాటర్ మొత్తం పూర్తిగా రిమూవ్ కావాలి. అది అక్కడ నుంచి ఇక్కడ 1 ఫీటు హైట్ పెట్టుకోవాలి. తర్వాత అక్కడ 0 సైజు వేసుకోవాలి. మొత్తం రౌండ్ స్లోప్ రావాలి ఆడ మధ్యలో సెంటర్ పాయింట్ కదా. ఇక్కడ వచ్చేసి ఇది ఇక్కడ హోల్ ఉంటుంది. హోల్ ఇట్లా పెట్టుకోవాలి పైపు. ఈ హోల్ ఎందుకు పెట్టుకోవాలంటే చేపల సైజుని బట్టి హోల్ పెట్టుకోవాలి. ఇది చేపల సైజు ఇంచు చేపకు ఇంత, 2 ఇంచుల చేపకు ఇంత పెద్ద హోల్ ఉండాలి, 3 ఇంచుల చేపకు అట్లా ఉండాలి. దాన్ని బట్టి సైజ్ చేసుకోవాలి. ఇదే మెయిన్ ఇంపార్టెంట్. హోల్ని బట్టి ఉంటుంది. లేకపోతే హోల్ పెద్దగా ఉందనుకో చేపలన్నీ వెళ్ళిపోతాయి ఇళ్ళకెళ్ళి.
ఇది మనమే తయారు చేస్తాం.
ఇది మనం తయారు చేసుకోవాలి, హోల్ తయారు చేసింది కదా, ఇది మనమే తయారు చేసుకోవాలి.
గ్రిల్లింగ్ మిషన్ ఉంటుంది కదా,
డ్రిల్లింగ్ మిషన్తో హోల్ పెట్టుకోవాలి, చేపల సైజుని బట్టి చేసుకుంటే వర్కౌట్ అయిపోతుంది. ఇంకోటి ఇది వచ్చేసి మెష్ 4 ఫీట్ హైట్ ఉంటుంది మెష్. ఇది 4 mm కావాలి మనకు. 30,000 లీటర్ కావాలి, 4 mm కావాలి మనకు. 3 mm దొరికింది, దానివల్ల తెచ్చాము. దీన్ని కూడా కొత్త చేస్తున్నాం కన్స్ట్రక్షన్ దీన్ని. ఇటు వచ్చి అక్కడ నుంచి వాటర్ రిమూవ్ అవుతుంది బయటికి పోవడానికి. ఇది ఎందుకు ఇటు పెట్టామంటే ఇక్కడ కూరగాయల తోట పెడదామని ప్లాన్ పెట్టి ఇటు ఇక్కడ పెట్టాం. ఎంత కుల్ల జాగా ఉంది కాబట్టి దాని నుంచి చేసాము. ఇది మాత్రం మా హేమలత గారే బాగా చేస్తారు. నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ అన్నీ చెప్పిపోతాను, అదేవిధంగా ఫాలో అయితే చేస్తుంది. ఈ విధంగా పెట్టుకోవాలి. కొత్తగా పెట్టే వాళ్ళకి ఎట్లా చేయాలంటే ఇలా దీనికి స్లీవ్ వేసుకోవాలి. సెంటర్ వైపు ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఇది పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత ఇందులో ప్లస్ ఆకారం కట్ చేసుకోవాలి. ప్లస్ ఇంటూ కట్ చేయొద్దు, ప్లస్ అది పైపు దగ్గర కట్ చేయొద్దు. మొత్తం కొంచెం గ్యాప్ ఒక ఇంచు హాఫ్ ఇంచు గ్యాప్ ఉంచేసి ప్లస్ ఆకారం కట్ చేయాలి. అవి కట్ చేసింది లోపలికి నొక్కి పెట్టి ఈ పైపు, ఇది 4 ఇంచ్ పైపు, 3 ఇంచ్ పైపు లేదు కాబట్టి చూపిస్తున్నా. ఇట్లా దబాయించారనుకో కథం, వాటర్ లీకేజ్ అనే సమస్య రాదు, ఎలాంటి వాటర్ లీక్ కాదు. ఈ వాటర్ అనేది ఇళ్ళకెళ్ళి రిమూవ్ అయిపోతుంటుంది. ఇది మాత్రం చేపల సైజుని బట్టి హోల్ పెట్టుకోవాలి. ఇది డ్రైనేజ్ పైపు సెంటర్ హోల్
పెద్ద చేప అయినప్పుడు ఈ హోల్స్ చిన్నది తీసేసి పెద్ద హోల్ ఉన్నది పైప్ పెట్టేసుకోవాలి.
ఆ విధంగా చేసుకోవాలి ట్యాంక్ సెటప్.
స్లోప్ మాత్రం ఇంపార్టెంట్. స్లోప్ మాత్రం అక్కడ 1 ఫీట్ హైట్ ఉండాలి, ఇక్కడ 0 సైజు ఉండాలి స్లోప్ మాత్రం.